కాళేశ్వరం పేరుతో మాజీ సీఎం కేసీఆర్ లక్ష కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారన్నారు చెన్నూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే Vivek Venkatswamy. అవినీతి కేసీఆర్ను వెంటనే అరెస్టు చేయాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టర్లు ప్రపంచంలోనే ధనికులయ్యారని ఆరోపించారు. కేసీఆర్ 9 ఏళ్ల కాలంలో చేయలేని పనిని సీఎం రేవంత్ రెడ్డి 2 నెలల రోజుల్లో చేశారన్నారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ Jaggareddy.
ఉద్యమంలో పెద్దన్న పాత్ర పోషించింది కాంగ్రెసేనన్నారు మాజీ మంత్రి జానారెడ్డి. కానీ లబ్ధి పొందింది మాత్రం కేసీఆర్ అన్నారు. పోరాటంలో భాగంగా సమిష్టి నిర్ణయంతో జేఏసీ ఏర్పడిందని గుర్తు చేశారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కోదండరాం ఎమ్మెల్సీ నిర్ణయంపై వ్యతిరేకంగా మాట్లాడటం సరికాదన్నారు జానా. అవినీతి కేసీఆర్ ను వెంటనే అరెస్టు చేయాలన్నారు చెన్నూరు ఎమ్మెల్యే Vivek Venkataswamy. కాళేశ్వరం పేరుతో లక్ష కోట్ల ప్రజాధనాన్ని మాజీ సీఎం కేసీఆర్ వృధా చేశారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టర్లు ప్రపంచంలోనే ధనికులయ్యారని ఆరోపించారు. కేసీఆర్ తో పాటు కాంట్రాక్టర్లపై ఈడీ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. చెన్నూరు నియోజకవర్గంలోని బ్యాక్ వాటర్ సమస్యను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు అన్నారం బ్యారేజీ ముంపు గ్రామం సుందరశాలలో పంట భూములను పరిశీలించారు Vivek Venkataswamy. అక్కడే సమస్యపై అధికారులతో సమీక్ష జరిపారు.
ఈ రీడిజైనింగ్ వలన అవినీతి ఏదైతే జరిగిందో, ఈ ప్రాజెక్టు కేవలము కమిషన్లు దోచుకోనికే కేసీఆర్ ఈ ప్రాజెక్ట్ ని నిర్మించారు. కేసీఆర్ ని అరెస్ట్ చేసే అవసరం ఉంది. అప్పుడున్న కాంట్రాక్టర్లు వాళ్ళందరూ కూడా ప్రపంచంలోనే ధనికులు అయినారు. ఈ కాళేశ్వరం కేవలం ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన. బీజేపీ వాళ్ళు అంటున్నారు మీరు సిబిఐకి రెఫర్ చేయండి. సిబిఐకి రెఫర్ చేసే అవసరమే లేదు. నేను ఇదే ప్రశ్న వేస్తున్నాను కేంద్రానికి, ఈడీ రేడు ఇక్కడ కాంట్రాక్టర్ పైన చేయాలి. ఇక్కడ ఏదైతే అవకతవకలు జరిగినాయో కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన, దీని మీద ఎందుకు ఈడీ రేడ్ చేయటం లేదు?
బీఆర్ఎస్ పాలనలోనే గ్రామ సర్పంచ్లు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టారన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కాంగ్రెస్ పాలనలో కేసులు పెట్టారన్న ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలను ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కేసు నమోదై నేరం నిర్ధారణ అయ్యిందన్నారు. పోలీసుల నిర్లక్ష్యంతోనే యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డారన్నారు. యువకుని మృతిపై ఎస్పీ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
ఇలా కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసు వ్యవస్థను ఏదైతుందో వినియోగిస్తుందని చెప్పని, ఏదైతే పేర్కొనడం ఏదైతుందో ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పని, అంటే గతంలో వాళ్ళు చేసిన పని ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పని భావించడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తుంది. నేను గౌరవ ఎస్పీ గారికి ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నాను, అసలు ఇందులో ఎందుకు జాప్యం జరిగింది? మరి సర్పంచ్ గారి గ్రామంలో అందుబాటులో లేకుండేనా? నువ్వు జాగృతి అధ్యక్షురాలు అమ్మా, ఓ సాధారణ రాజకీయ నాయకురాలు కాదు వాళ్ళ అమ్మగారు.
కేసీఆర్ 9 ఏళ్ల కాలంలో చేయలేని పనిని సీఎం రేవంత్ రెడ్డి 2 నెలల్లో చేశారన్నారు Congress working president Jaggareddy. Professor కోదండరాంను ఎమ్మెల్సీగా ఆమోదించినందుకు గవర్నర్ కు కాంగ్రెస్ తరపున కృతజ్ఞతలు తెలిపారు Jaggareddy.
9 ఏళ్లలో కోదండరామ్ గారికి ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చిండా? నేను కేటీఆర్ ని హరీష్ రావు ముందు అడుగుతున్నా, మీరు కోదండరామ్ గారిని అవమానించారు. మేము కోదండరామ్ గారిని కాంగ్రెస్ పార్టీ ప్రేమించింది, ఆయన గౌరవించింది. ఇప్పుడు మీకు సిగ్గు అనిపిస్తలేదా? మీరు చేయలేని పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే మీకు తలకాయ దించుకోవాల్సిన పరిస్థితిలో మాట మాట్లాడుతున్నది సిగ్గు అనిపిస్తలేదా? నేను గవర్నర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
దేశ ప్రజల కోసం రాహుల్ గాంధీ న్యాయయాత్ర చేస్తున్నారన్నారు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. స్వాతంత్ర ఉద్యమంలో బీజేపీ పాత్ర ఏమీ లేదన్నారు. దేశంలో నెహ్రూ, రాజీవ్ గాంధీ తీసుకువచ్చిన సంస్కరణలు మరువలేనివన్నారు. గాంధీ భవన్ లో జాతీయ జెండా ఆవిష్కరించారు మహేష్ కుమార్ గౌడ్.
గుండు సూది కూడా తయారు కాలేనటువంటి భారతదేశంలో ఇవాళ మోడీ గారి ఫోటోలు పోజులు ఇస్తున్నటువంటి రాకెట్లు ప్రయోగించేటటువంటి అవసరం, అవకాశం కాంగ్రెస్ పార్టీ వల్ల వచ్చింది. ఆనాడు దూరదృష్టితో ఒక విజన్ ఉన్నటువంటి నెహ్రూ గారు, ఆ తర్వాత పటిమ కలిగినటువంటి ఇందిరాగాంధీ వల్ల ఇవాళ ఎన్ని సాధించగలిగినాం. ఆధునాతనంగా రాజీవ్ గాంధీ ఇచ్చినటువంటి ఫలాలు ఇవాళ మన సెల్ ఫోన్ల రూపంలో వాడుతూ ఉన్నాం. ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఏ పాత్ర లేనటువంటి బీజేపీ పార్టీ ఇవాళ రాజ్యాంగ విలువల్ని కదం తొక్కుతూ ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
బీజేపీ సీనియర్ నాయకురాలు డీకే అరుణపై ఫైర్ అయ్యారు సిడబ్ల్యూసీ సభ్యుడు వంశీచంద్రెడ్డి. అవకాశవాద రాజకీయాలకు మారుపేరు డీకే అరుణ అన్నారు. అసదుద్దీన్ ఓవైసీ పిలిస్తే డీకే అరుణ ఎంఐఎంలోకి వెళ్తారని తెలిపారు. డబ్బులకి అమ్ముడు పోతే డీకే అరుణలా బంగ్లాలు కట్టుకునేవాడినన్నారు వంశీచంద్రెడ్డి.